మనకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథము నుండి మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలను ధ్యానించడానికి మరొక దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ మాటలు విని మీరు దేవుని యొక్క సత్యములో వర్ధిల్లాలని, దేవుని ఆత్మచేత మీరు నడిపింపబడాలని, అపవాదికి చోటివ్వకుండా మన యొక్క దేహం అంతటిలో మన అవయములో అపవాదికి చోటు ఇవ్వకుండా పరిశుద్ధాత్మ దేవుడైన ప్రభుయేసుక్రీస్తు మనలో నివసించినట్లుగా మనల్ని మనము యేసు ప్రభుకు అప్పగించుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట ఉంటుంది. మూడవ వచనంలో రెండవ మాట, రెండవ లైన్, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెగులు అనేది ఆయా సమయాల్లో, ఆయా దినాల్లో, ఆయా సంవత్సరాల్లో తెగులు అనేది దేశం మీదకి సంభవిస్తూ ఉంటుంది. లేదా ఒక జిల్లాకో, లేక ఒక పట్టణానికో, ఒక గ్రామానికో మనుషుల మీదకి తెగులు అనేది సంభవిస్తూ ఉంటుంది. అయితే యెహోవా యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నాశనకరమైన తెగులు అంటే ఆ తెగులు వచ్చినప్పుడు మనిషి చచ్చిపోతాడు, ఊరంతా గలిబిలైపోతూ ఉంటుంది, భయపడిపోతూ ఉంటారు, దేశమంతా భయపడిపోతూ ఉంటారు.
కొన్ని సంవత్సరాల కిందట కరోనా అని వచ్చింది, బహు భయంకరమైంది. ఎప్పుడు కరోనా సంభవించి ఎవరు చనిపోతారో, బ్రతుకుతారా లేదా అనేది నమ్మకం లేని పరిస్థితులు. చాలామంది నశించిపోయారు ఆ తెగులు చేత. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క తెగులు సంభవించినప్పుడు యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో, నమ్మకం కలిగి ఉంటారో, నాశనకరమైన అది ఏ తెగులైనా సరే తన బిడ్డలను కోడి తన రెక్కల చాటున ఏ విధంగా అయితే తన పిల్లల్ని కాపాడుకుంటుందో అదేవిధంగా యేసయ్య తన యొక్క రెక్కల చాటున మనల్ని పెట్టుకొని ఆయన హస్తం మనపై చాపి ఆయన మన నాశనం కాకుండా, మరణించకుండా ఆ తెగుల నుంచి మనం విడిపిస్తూ ఉంటాడు. తెగులు అనేది ప్రతి మనిషి మీదకి సంభవిస్తుంది. అయితే ఆయన బిడ్డలకు ఆ తెగులు చేత నశించిపోకుండా ఆయన రక్షిస్తూ ఉంటాడు. ఆయన బిడ్డలది కూడా మానవ శరీరమే, మానవ శరీరమే సంభవిస్తూ ఉంటాయి. కానీ ఆయనందు విశ్వాసం ఉంచిన బిడ్డలు గనక, ఆయన మార్గములో పరిశుద్ధమైన జీవితం జీవిస్తారు గనక వారిని తప్పకుండా ఆయన రక్షిస్తాడు. చాలామంది క్రైస్తవులమని చెప్పుకుంటూ క్రైస్తవులు కూడా చాలామంది కరోనాలో మరణించిన వాళ్ళు ఉన్నారు. అంటే వారు దేవుని వాక్యమును అనుసరించని వారు, క్రీస్తుపై విశ్వాసము లేని, నమ్మకము లేని, క్రీస్తు ఆజ్ఞలు అనుసరించినటువంటి స్థితిలో ఉన్నవారు చాలామంది చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే క్రీస్తునందు నీతిమంతులుగా జీవిస్తారో తప్పకుండా వారు నశించిపోకుండా, ఆ తెగులు రాకుండా ఆయన రక్షిస్తాడు. యేసయ్య రక్షిస్తాడు. ఈ విషయాన్ని దేవుని బిడ్డలు మర్చిపోవద్దు. అందుకే ప్రార్థన ఎందును, దేవుని మందిరానికి వెలుట ఎందును, పరిశుద్ధత ఎందును, నీతి ఎందును, భక్తి గల వారమై, చెడుతనమును విసర్జించిన వారమై, పవిత్రమైన జీవితం జీవిస్తూ ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరిని ద్వేషించకుండా, దూషించకుండా, కపటము లేని వారమై, కక్షలు లేని వారమై, భేదములు లేని వారమై, విమర్శించని వారమై, యేసు ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారంగా మనం నడవగలిగితే మన నశించిపోనివ్వడు. తెగులు మన మీదకి, దేశమంతా తెగులు భయంకరంగా మరి ఆడుతూ ఉన్నప్పటికీ, వారి తలలమైపై ఆడుతున్నారు, వారి దేహముల మీద ఆడుతున్నప్పటికీ, నువ్వున్న గ్రామంలో, నువ్వున్న పట్టణంలో, నువ్వున్న పల్లెలో ఆ యొక్క తాండవాడుతున్నా కూడా ఆ తెగులు నీ మీదికి రాకుండా నీ యేసయ్య నిన్ను కరుణిస్తాడు. నీ యేసయ్య తన హస్తము నీపై చాపుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు. అధైర్యపడవద్దు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఆయన అడుగుతున్నావు గనక, ఆయన బిడ్డగా జీవిస్తున్నావు గనక ఆయన తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. అందుకే చూడండి, నిర్గమకాండము నిర్గమ పన్నెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. నిర్గమ పన్నెండు పదమూడు వచనంలో చూస్తే, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపజేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ఆనాడు ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసలుగా ఉంటే ఐగుప్తులకు మోషేను దేవుడు పంపి నా ప్రజలను ఐగుప్తులో నుంచి ఆయన్ని ఆరాధించడానికి మూడు దినాల ప్రయాణము మేము వెళ్తాము అని అంటే ఆయన ఒప్పుకోలేదు, రాజు ఫరో రాజు ఒప్పుకోలేదు. సరే, ఎన్నో అద్భుత కార్యములు జరిగించండు. చివరి కార్యం ఏంటిదంటే, ఇదిగో నేను ఐగుప్తు దేశములో నివసిస్తున్న వారందరి తొలి సంతానమును చనిపోతానని చెప్పు అన్నాడు దేవుడు. నాశనం చేస్తానన్నాడు. నా ప్రజలను పోనివ్వట్లేదు కనుక ఐగుప్తు దేశంలో ఉన్న వారందరినీ నాశనం చేస్తాను అన్నాడు. అయితే ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశంలో ఉన్నాడు. దేశం అన్నప్పుడు వారు కూడా ఐగుప్తులో నివసించుతున్న వారే. అందుకే మరి ఐగుప్తులో ఉన్న తొలి సంతానం చచ్చిపోతున్నప్పుడు మరి పశువుల్లోనూ మనుషుల్లోనూ తొలి సంతానం చనిపోతారన్నాడు దేవుడు.
ఆ సమయంలో దేవుడు తన ప్రజలను రక్షించడానికి, ఇశ్రాయేలును కాపాడటానికి, ఇశ్రాయేల్ని రక్షించడానికి ఆయన ఒక కట్టడ నియమించిండు. ఏంటిదంటే, ఒక గొర్రె పిల్లను వధించి లేక మేక పిల్లను వధించి ఆ రక్తము మీ గుమ్మముల పైన రాసుకోండి, మీ ఇళ్ళపై రాసుకోండి, ఆ రక్తాన్ని రాసుకోండి. నేను వస్తున్నప్పుడు, ఐగుప్తు దేశమును సంచరిస్తున్నప్పుడు ఎవరైతే ఆ గొర్రె పిల్ల యొక్క రక్తమును మీ ఇండ్ల మీద గుర్తుగా ఉంటుందో, అది ఆ యొక్క రక్తము వ్రాయబడి ఉంటుందో, నేను ఆ ఇంటిలో తొలి సంతానం నాశనం చేయకుండా నేను వెళ్ళిపోతా. ఎవరి ఇళ్ళ మీద రక్తం ఉండదు, ఎవరి గుమ్మముల మీద రక్తం ఉండదో, ఆ రక్తము లేనటువంటి గుమ్మములో తొలి సంతానం చచ్చిపోద్ది అని ఇశ్రాయేలుకు చెప్పమని మోషేకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అదే విషయాన్ని ఇశ్రాయేల్ అందరికీ ప్రకటించాడు. ఐగుప్తులు గొర్రెపిల్ల రక్తమును మరి వారు రాసుకోలేదు. ఎందుకంటే గొర్రెపిల్ల వారు క్రైస్త దేవుని సమాజం అంటే ఇజ్రాయెల్ అంటే బానిసలు చూస్తారు తప్ప ఇజ్రాయెల్ యొక్క దేవుణ్ణి ఆరాధించే విధానం వాళ్ళకి తెలియదు. వారు నమ్మలేదు, వారు విశ్వసించలేదు. కానీ ఐగుప్తు దేశం నివసిస్తున్న మరి ఇశ్రాయేలీయులందరూ కూడా వారి గుమ్మములకు గొర్రె పిల్లను వధించి వారి గుమ్మముల మీద రక్తాన్ని ప్రోక్షించారు. అంతే, వారి గృహాల్లో తొలి సంతానం ఎవరూ చనిపోలేదు, పశువుల్లో చనిపోలేదు. కానీ ఐగుప్తీయులు మరి తొలి సంతానము, పశువుల్లో తొలి సంతానము మరి చచ్చిపోయారు, కంపు కొట్టింది. అప్పుడు ప్రజల్ని పంపించేశాడు. నేను నాశనం చెయ్యను అన్నాడు. ఆయన ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా, ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా, నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. అంతే, రాలేదు. ఎందుకు? దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చిండు, రక్తమును ఇండ్లపై రాసుకొని గుమ్మములపై మరణము దాటిపోద్దన్నాడు. అదేవిధంగా దేవుడు తెగులు రాకుండా, అంటే అది పిల్లలు తొలి సంతానం చనిపోవడం ఒక తెగులు, దేవుడే దాన్ని కలగజేసిండు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయుల తొలి సంతానం చనిపోలేదు, ఆయన రక్షించిండు. కనుక ఈరోజు నాశనం చేయకుండా, వారు చనిపోకుండా, ఒకవేళ ఎవరైనా మూర్ఖులై గొర్రెపిల్ల రక్తాన్ని వారు రాసుకోకపోతే ఆ ఇశ్రాయేలీయులను కూడా చనిపోయే వాళ్ళే. దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత, అనుసరించాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుని మీద ఉన్నది. దేవుడు మనకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండు, యేసయ్య ఎన్నో విషయాలు మనకు చెప్పిండు. ఆ విషయాల్ని మనం అనుసరించగలిగితే మనం ధన్యులం. చూడండి, సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు.
రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టి కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను. ఎందుకు ఈ తెగులు వచ్చింది? దావీదు తనకు ఒక ఆలోచన కలిగింది, అపవాది ఒక ఆలోచన కలిగించాడు. నా దేశంలో ప్రజలు ఎంతమంది ఉన్నారో లెక్కేసుకొని రమ్మని తన సైన్యాధిపతితో చెప్పిండు యోవాబుతో. యోవాబు అన్నాడు, ఇదంతా దేశమంతా మీరే పరిపాలిస్తారు కదా, మీరే రాజు కదా, మరి లెక్క వేయాల్సినంత అవసరం ఏంటిది అని అంటే ఆయన ఒప్పుకోలేదు. దానికి దేవుడు ప్రవక్తను పంపించి అడిగాడు, ఈ విషయంలో అపవాది నీకు ఇచ్చిన ఆలోచన నా ఆలోచన కాదు, అది అపవాది యొక్క ఆలోచనకు లోబడి నువ్వు లెక్కించమన్నావు గనక మరి ఈ యొక్క తెగులు అనేది నేను రప్పిస్తానా అన్నాడు. నాశనమైతే రాలేదు కనుక నశింపజేస్తానంటే అప్పుడు దావీదు అన్నాడు, అయ్యా తప్పు నేను చేసిన, దేవుని యొక్క ఆలోచన నేను అనుసరించలేదు, అపవాది యొక్క ఆలోచనకు లోబడి నేను లెక్కించమన్నా, యోవాబు చెప్పినప్పుడు వినలేదు కనుక నాదో దోషం కనుక నా మీదనే తెగులును, నాకే తెగులు కలగజేయండి, ప్రజల్ని మాత్రము విడిపించండి విజ్ఞాపన చేసిండు. ఆయన అప్పుడు కొంతమంది నాశనం అయిపోయారు. తెగులు అనేది వారికి మీదకి వచ్చింది, అందరూ చనిపోతూ ఉన్నారు. ఎందుకు? రాజు చేసినటువంటి పొరపాటు కోసం, రాజు చేసిన తప్పిదం కోసం ఆ శిక్ష బయలుదేరింది. ఎందుకు? అపవాది ఆలోచన లోబడిన వాడై లెక్కించమన్నాడు. అది దేవుని ఆలోచన కాదు. మరి దేవుని అడగొద్దా? దేవుడు ఏది అడిగినా దావీదుతో మాట్లాడుతా ఉన్నాడు. దావీదు ఒక ప్రవక్త, ప్రవక్తల యొక్క మరి లిస్టులో ఆయన ఉన్నవాడు. అయ్యా ఒక ఆలోచన నాకు కలిగింది, ఇది మంచిదా కాదా అని దేవుణ్ణి అడగాల. మరి యోవాబు చెప్పినప్పుడు కూడా మరి ఆయన గ్రహించలేకపోయాడు. అందుకే ఇశ్రాయేలు మీదకి శిక్ష వచ్చింది. అప్పుడు అనేసి అంటే దహన బలిని సమాధాన బలిని అర్పించి యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయింది. ప్రేమ దేవుని బిడ్డలారా, పెద్దలు చేసే పాపానికి, సేవకులు చేసే తప్పులకి దేవుని నామం దూషణ పాలవుతుంది. ప్రజలు కలవరపడతా ఉన్నారు. కొంతమంది మేము సేవకులం అని చెప్పుకుంటూ వారు చేస్తున్న నీచమైన క్రియలు ఎన్నో ఉన్నాయి. దానివల్ల సంఘము అవమానపరచబడుతూ ఉంది, దేవుని నామం దూషణ పాలవుతూ ఉంది.
దేవునికి విరోధంగా కలవరం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఆలోచనతో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలను బోధిస్తూ ఉంటే ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహించలేనటువంటి మరి ఆ యొక్క ప్రజలు, అమాయక ప్రజలు వారు భ్రష్టులైపోతూ ఉన్నారు. అందుకే దేవుని యొక్క ఆత్మ యొక్క ఆలోచన కలిగిన వారై సేవకులు దేవుని వాక్యాన్ని బోధించాలని దేవుని యొక్క సేవకుడిగా, క్రీస్తును అనుసరిస్తున్న సేవకుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీ ఊహలకు వచ్చిన ఆలోచన మీరు ఊహించుకొని, మీరు ఆలోచించుకొని, దేవుని ఆత్మచేత కాకుండా మీరే దాన్ని జ్ఞానం, ఆ జ్ఞానం ఉన్నదని జ్ఞానంతో మీరు ఆలోచించి దేవుని యొక్క వాక్యానికి విరోధంగా మీరు ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు బలహీనులైపోయి వారు దేవుని మార్గం నుంచి తొలగిపోతూ ఉన్నారు, భ్రష్టులైపోతూ ఉన్నారు. బొట్టు పెట్టుకుంటే తప్పు లేదని ఒకరు, తలకొరువు పెడితే తప్పు లేదని మరొకరు, బంగారు నగలు ధరించుకుంటే తప్పు లేదని ఇంకొకరు, ఈ విధంగా ఎన్నో కలవరపరుస్తూ ఉన్నారు. దేవుని కొందనాలు చెప్పకూడదని ఒకరు, ఒకరు మట్టి చేత మానవుడు తయారు కాలేదని ఇంకొక ఆయన వచ్చి బోధిస్తాడు మొన్నటి దినం. అంత స్పష్టంగా దేవుని వాక్యములో నరు నేల మంటితో నరుని నిర్మించనని దేవుడు చెప్తా ఉంటే, పరిశుద్ధ గ్రంథాలు ఉంటే మనిషి మట్టితో చేయబడలేదని అబద్ధ అబద్ధాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఇలాంటి సేవకులు తప్పకుండా సంఘం చెడిపోతూ ఉన్నది, సంఘం బలహీనలైపోతూ ఉన్నారు, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేకపోతారు. అందుకే మీ యొక్క మనస్సును మార్చుకొని మీ సొంత ఊహలతో దేవుని వాక్యాన్ని బోధించకండి. నేను ప్రాధేయపడతా ఉన్నా మిమ్మల్ని. దేవుని సన్నిధిలో మోకరించండి, ప్రార్థించండి, దేవుని అడగండి, దేవుని మాటను తీసుకొని వెళ్ళి చెప్పండి. అప్పుడే దేవుని ఆశీర్వాదానికి మనం పాత్రలుగా ఎంచబడతాం. కనుక సంఘము దేవునికి విరోధంగా మార్చబడుతుంది. కనుక తెగొచ్చిన తెగులు ఎప్పుడైతే దావీదు విజ్ఞాపనలు చేసిండో, దేవుని దగ్గర మొరపెట్టిండో, అడిగిండో, అప్పుడు దేవుడు ఇశ్రాయేలు మీదకి ఆ తెగులు రాకుండా ఆగిపోయింది. అందుకే చూడండి, కీర్తన గ్రంథం డెబ్బై మూడు అధ్యాయంలో చూస్తే డెబ్బై మూడు ఒక మాట ఉంటుంది. డెబ్బై మూడు ఐదో వచనం, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఎడల మొదటి వచనం చూస్తే ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయాల నిశ్చయముగా దేవుడు దయాళుడైనడు. కనుక శుద్ధ హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి, పవిత్రమైన హృదయం కలిగి దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నప్పుడు ఇతరులకు కలిగే ఇబ్బందులు కానీ, తెగులు కానీ, కష్టములు కానీ, బాధలు కానీ మరి ఎలాంటి పరిస్థితులు వారికి కలగవు. ఇతరులు పుట్టినట్టు వారికి తెగులు పుట్టదు. ఎందుకు? దేవుని సన్నిధిలో యథార్థ హృదయము, శుద్ధ హృదయము, పవిత్రమైన హృదయము కలిగి ఎవరైతే యేసయ్యను వెంబడిస్తూ ఉంటారో, దేవుని వెంబడిస్తూ ఉంటారో, ఆయన మార్గం నడుస్తూ ఉంటారో వారికి తెగులు పుట్టదు. అవును, వాక్యం నెరవేరుతుంది, షూర్, నమ్మాలి నువ్వు. కనుక నీ జీవితంలో అపనమ్మకస్తుడమై ఉండకూడదు. శుద్ధమైన హృదయం కలిగి ఉంటే, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉంటే తెగులు నీ మీదకి రాదు. ఇతరులు కలిగే ఇబ్బందులు నీ జీవితంలో, నీ శరీరంలో పుట్టవు. ఒకవేళ వచ్చినా ఆయన తొలగిస్తాడు. ఎందుకు తెగులు చేత అనేక మంది మరణిస్తారు దేవుని బిడ్డలు, క్రైస్తవులు కూడా? అంటే వారి యొక్క జీవితంలో మార్పు లేదు, వారి ప్రవర్తనలో మార్పు లేదు. అందుకే చూడండి, కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయంలో కూడా, తొంభై ఒకటో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. తొంభై ఒకటి ఆరు, చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను నీవు భయపడకుందువు. భయపడొద్దు, ఏ రోగానికి భయపడొద్దు, ఏ యొక్క మరి ఇబ్బందికి భయపడొద్దు, ఎలాంటి పరిస్థితులకు భయపడొద్దు. ఎందుకంటే ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు. తర్వాత పదవచనంలో చూస్తే, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ శరీరాన్ని, నీ గుడారం అంటే ఆత్మవైన నీకు ఈ యొక్క శరీరము గుడారమైనది కనుక ఈ గుడారము సమీపించదు. నీ ఇంటిలో ఉన్న వారికి ఎవరికి సమీపించదు, ఏ తెగులు రాదు. దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు, ఆయన రక్షిస్తూ ఉంటాడు, ఆయన నిన్ను కరుణిస్తూ ఉంటాడు. ఆయన దయాళుడై శుద్ధ హృదయులు గలవారి ఎడల ఆయన దయాళుడైనాడు. అందుకే తెగులు నీకు రాకుండా ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు. అందుకే ఆది కాండంలో ఒక మాట ఉంటుంది. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయంలో, ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదిలో చూస్తే, దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. సొదొమ గొమొర్రా పట్టణంలో పాపము పెరిగిపోయింది, వ్యభిచారముతో ఉన్నారు, పురుషులకు పురుషులే వ్యభిచార క్రియలు జరిగిస్తూ ఉన్నారు. నాశనము, దేవుడు నాశనం చేయడానికి పరలోకము నుంచి ఆయన భూమి మీదకి దిగొచ్చిండు.
దేవుడును ఆయన మానవుడిగా, దేవుని దూతలు మానవులుగా ముగ్గురు మనుషులు అబ్రహాం దగ్గరకు వచ్చి, ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణంలో నాశనం చేయడానికి నేను వచ్చిన ఆ విషయాన్ని నీకు తెలపడానికి వచ్చా. అప్పుడు అబ్రహాము ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో పాపులే, కానీ నీతిమంతుడైన లోతున్నాడు నా తమ్ముని కుమారుడు, ఆ కుటుంబం ఉన్నది అని విజ్ఞాపన చేసిండు, జ్ఞాపకం చేసిండు, దేవుని దగ్గర ప్రార్థన చేసిండు, దేవుణ్ణి అడిగిండు, అయ్యా పది మంది ఉంటే నువ్వు రక్షిస్తావా అంటే పది మంది ఉన్నా రక్షిస్తాడు. పది మంది కూడా లేరు. లోతు ఒక్కడే నీతిమంతుడు. తన భార్య కూడా లోకాశల వైపు మరి పారిపోమని చెప్తే వెనక్కి తిరిగి చూడొద్దంటే వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు బిడ్డలు కూడా భ్రష్టులైపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని మాట ప్రకారం ఉన్న లోతు దేవుడు తప్పించండు. అబ్రహాము యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించి, అబ్రహాము యొక్క విన్నపమును అంగీకరించి, ఆ నీతిమంతుడైన లోతును తన నీతిగల మనస్సు అక్కడ నివసించడం వల్ల ప్రజల మధ్య నొప్పించబడుతూ వచ్చింది. సరైన విధంగా దేవుణ్ణి మహింపరచని స్థితిలో తన స్థితి ఉండిపోయింది. ఆయన అబ్రహాము తన కోసము కన్నీళ్లు విడిచిండు, దేవుణ్ణి అడిగిండు. అందుకే ఆ యొక్క మరి అగ్నితో నాశనమైపోయినటువంటి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం నుంచి దేవుడు తన దూతలను పంపించినప్పుడు వారు చేతులు పట్టుకొని బయటికి లా బయటికి లాక్కొని వచ్చారు. తడువు చేస్తూ ఉంటే దేవుడు తప్పించిండు. లోతు నాశనం కాకుండా, తన కుటుంబం నాశనం కాకుండా దేవుడు తప్పించిండు. తనను తన కుటుంబాన్ని రక్షించాడు. ఈరోజు నిన్ను కూడా రక్షిస్తాడు యేసయ్య. ఏ తెగులైతే వారి పాపమును బట్టి ఏ దేశం మీదకి పట్టణం మీదకి తెగులు వస్తుందో, శిక్ష వస్తుందో, నాశనం వస్తుందో, నిన్ను తప్పించే దేవుడు యేసయ్య నీకున్నాడు. నువ్వు శుద్ధ హృదయం కలిగి ఉంటే, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉంటే. ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయంలో చివరిగా ఒక మాట చదువుకుందాం. నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. కనుక ఇక్కడ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనం చేయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెగులు వచ్చినప్పుడు, నాశనం వచ్చినప్పుడు శుద్ధ హృదయం కలిగి ఎవరైతే నడుస్తూ ఉంటారో ఆయన నిన్ను నాశనం కాకుండా తప్పిస్తాడు, రక్షిస్తాడు. ఆ సమయంలో ఏం చెయ్యాలో, ఎవరిని పంపాలో వారిని పంపి నిన్ను విడిపిస్తాడు. తన హస్తముతో నిన్ను రక్షిస్తాడు. కనుక నీ జీవితంలో క్రీస్తును అనుసరిస్తున్న నీవు క్రీస్తు బిడ్డగానే బ్రతుకు, నీ పాపపు క్రియలను మానుకో. నాశన దినం ఒకటి రానైనది. పాత నిబంధన కాలంలో ఎంతోమంది నాశనం అయిపోయారు. ఎని వెంటనే దేవుడు శిక్షించాడు. కానీ యేసయ్య వచ్చిన తర్వాత ఆయన ప్రేమ గల దేవుడై, ఆయన కనికరము గలవాడై ఈ విధంగా ప్రజలందరినీ నాశనం చేస్తే ఇంకెవరు ఈ లోకంలో బ్రతుకుతారని దేవుడే మానవుడిగా వచ్చి ఆ యొక్క వెనువెంట శిక్ష శిక్షించకుండా యేసు ప్రభు యేసు ప్రభు వచ్చిన దేవుడు ఆయన వారు ఎన్ని పాపములు చేసినా దేవుడు శిక్షించకుండా, తెగులొచ్చినా శిక్షించకుండా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కాపాడుతూ రక్షిస్తూ ఉన్నాడు. కనుక నిజంగా కనికరం గల దేవుడు, నీ యందు దయాళుడై ఉండి కనికరం చూపిస్తున్న దేవుడు, కనికరం గల దేవుడు నిన్ను కాపాడటానికి ఆయన ఇష్టపడతాడు కనుక ఆయనకి నమ్మకస్తుడిగా జీవించు. అట్టి కృప దేవుడు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. నిజంగా మా జీవితంలో మమ్మల్ని రక్షించడానికి నువ్వు దయగల దేవుడు, కనికరం గల దేవుడు. అందుకే శుద్ధ హృదయం కలిగి అయ్యా నీ చిత్తమును అనుసరిస్తున్నప్పుడు ఏ తెగులను, ఏ ఇబ్బందిని, ఏ ఇరుకును రాకుండా నువ్వు రక్షించే దేవుడా కదా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ విధంగా నిన్ను వెంబడించే వారు ఉంటూ సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క క్రొత్తగా చూస్తున్నట్లయితే వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి సాయంత్రము ఏడు గంటలకు వచ్చే లైవ్లోకి అందరు రండి, వినండి, అనేక విషయాలు తెలుసుకోండి. అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు. ఆమేన్.